Jute saree collection is here. చిన్న చిన్న లిటిల్ ఫంక్షన్స్కి పర్ఫెక్ట్ కలెక్షన్ అండి. శారీ మొత్తం కూడా మనకి చక్కగా ఇలా షిబోరి డై ఉంటుంది. అండ్ బోర్డర్స్ చూసారా ఎంత గ్రాండ్గా వీవింగ్ అనేది చాలా ప్రెటీ ఉంది. అండ్ కాంట్రాస్టింగ్ పళ్ళు, ఇది వచ్చేసి కాంట్రాస్టింగ్ పళ్ళు. అండ్ మొత్తం కూడా మనకి ఇలా వీవింగ్ వస్తుందండి, ఒక బర్డ్ కాన్సెప్ట్ అనేది like flamingo and shibori dye అనమాట. శారీ మొత్తం కూడా డైతో పాటు మనకి ఇలా వీవింగ్ పార్ట్ కూడా రన్ అవుతుంది. And very neatly and softy pleats, pleats కూడా చక్కగా అలా పడి ఉంటాయండి, నుంచునే టైప్ అసలు కాదు. చక్కగా చిన్న చిన్న పార్టీస్కి హ్యాపీగా క్యారీ చేయొచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ కూడా అంత సాఫ్ట్నెస్ ఉంటుంది. అండ్ మనం ఈ శారీకి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ లైక్ పళ్ళు మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి blouse and with grand border అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా ప్రెటీ ఉంది. ఇది యాక్చువల్ బ్లౌజ్. అండ్ ఒకసారి శారీ ఆల్ ఓవర్ చూసేయండి ఎంత ప్రెటీ ఉందో. వా.